పెయింటర్స్ అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం కోసం గత నెల రోజులుగా మీరు నాయకత్వం కూడా ప్రయత్నం చేస్తే ఈరోజు ఒక 40 మందితో సమావేశం జరుగుతుంది. దాన్ని మరింత పెద్ద స్థాయిలో జరపాలని చెప్పేసి అందరూ భావించడం మంచిదే. వాస్తవంగా నిన్న కూడా ఎక్కువ మంది విరోధి గురించి మాట్లాడేటువంటి నాయకుడు 1996లోనే భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు వచ్చింది 96లో. కానీ మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత 2005 నుంచి ఆ యొక్క సంక్షేమ బోర్డుని రాష్ట్ర సంక్షేమ బోర్డు అమలు చేయడం జరుగుతుంది. కానీ అది అమలు చేస్తే బాగా జరిగింది. 2014-18 వరకు బాగా జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలో జరిగింది. 2019 చివరిలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు మనకు సంబంధించిన సంక్షేమ బోర్డుకు సంబంధించిన 1150 కోట్ల రూపాయలని మళ్ళీ తిరిగి 2019 ఎన్నికలు గెలవడం కోసం ఆ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి ఆటోకి ఎన్నికల సందర్భంగా పసుపు కుంకుమ ఇచ్చేసాడు. ఆ డబ్బుల్ని ఇచ్చేసి ఆ డబ్బులన్నీ పాడు సంక్షేమ బోర్డులో పాడు చేసాడు. ఆ తర్వాత ఓడిపోయి కూడా వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డులో జరిగే ప్రమాదానికి సంబంధించి చనిపోతే 5 లక్షలు, గాయం అవుతే 2 లక్షలు, పెద్ద పెద్ద గాయాలు అవుతాయి, పాలు అవుతే 70,000 అలాగే ఎవరో జరుగుతుంది. కానీ రెండు కార్మికులకి పెద్ద మన భార్య మన పిల్లలు ఉంటే బదులు 20,000, అలాగే పిల్లల చదువులకి సంక్షేమ ఫీజులు అన్ని ఇచ్చేవాడికి అనేక అమలు జరిగింది. కానీ జనవరి అన్నీ కూడా రద్దు చేసి వైఎస్ఆర్ పెయింటర్స్ సందర్భంగా కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం కోసం గత నెల రోజులుగా మీరు నాయకత్వం కూడా ప్రయత్నం చేస్తే ఈరోజు ఒక 40 మందితో సమావేశం జరుగుతుంది. దాన్ని మరింత పెద్ద స్థాయిలో జరపాలని చెప్పేసి అందరూ భావించడం మంచిదే. వాస్తవంగా నిన్న కూడా ఎక్కువ మంది విరోధి గురించి మాట్లాడేటువంటి నాయకుడు 1996లోనే భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ పోరాట ఫలితంగా దేశవ్యాప్తంగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు వచ్చింది 96లో. కానీ మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి అయిన తర్వాత 2005 నుంచి ఆ యొక్క సంక్షేమ బోర్డుని రాష్ట్ర సంక్షేమ బోర్డు అమలు చేయడం జరుగుతుంది. కానీ అది అమలు చేస్తే బాగా జరిగింది. 2014-18 వరకు బాగా జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలో జరిగింది. 2019 చివరిలో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు మనకు సంబంధించిన సంక్షేమ బోర్డుకు సంబంధించిన 1150 కోట్ల రూపాయలని మళ్ళీ తిరిగి 2019 ఎన్నికలు గెలవడం కోసం ఆ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి ఆటోకి ఎన్నికల సందర్భంగా పసుపు కుంకుమ ఇచ్చేసాడు.
ఆ డబ్బులు ఇచ్చేసి ఆ డబ్బులన్నీ పాడు చేసి సంక్షేమ బోర్డులో పాడు చేసేడు. ఆ తర్వాత ఓడిపోయి కూడా ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డులో జరిగే ప్రమాదం సంబంధించి చనిపోతే 5 లక్షలు, గాయం అవుతే 2 లక్షలు, పెద్ద పెద్ద గాయాలు అవుతాయి, పాలు అవుతే 70,000, అలాగే ఏమో జరుగుతుంది. కానీ రెండు కార్మికులకి పెద్ద మన భార్య మన పిల్లలు ఉంటే చదువులు 20,000, పిల్లల చదువులకి సంక్షేమ ఫీజులు హాస్పిటల్ ఇచ్చేవాడికి అనేక అమలు జరిగాయి. కానీ జనవరి అన్నీ కూడా రద్దు చేసి వైఎస్ఆర్
అంతస్తు నుంచి పడిపోయి ప్రాణాలు కోల్పోయిన సంఘటన కూడా చూసాం మనం. అలాంటప్పుడు కనీస పరిహారం లేని పరిస్థితి. ఎవరు అడుగుతారు మన కోసం? కొద్దో గొప్ప అంటే గుడ్డి కంటే మెల్లనయమన్నట్టు ఎన్నో పోరాటాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అసంఘటితంగా మన భవన నిర్మాణంలో ఒక వెల్ఫేర్ బోర్డు సాధిస్తే, ఇందాక ఆయన చెప్పాడు, నేను మళ్ళీ వివరాలు చెప్పను. దాని ద్వారా కొంచెం దెబ్బ తగిలినప్పుడు, పని చేయలేనప్పుడు, చనిపోయినప్పుడు డాంగే గారు చెప్పినట్టు ఇంకా సమాసం మన పెయింటర్స్ అలాగే ఆర్టిస్ట్ అంటే మన చేతి పనితనం ఒక రకంగా చేతి వృత్తిదారులు.
కాకుండా
ఈ కాలానుగుణంగా చాలా మార్పు వచ్చింది మన పెయింటింగ్. పూర్వం ఈ ఇంటి యజమానులు కూడా రంగులు కూడా మారిపోతారు చూసారు కదా. పూర్వం ఇంటికి రంగులు అంటే సున్నాలు వేసుకునేవారు, అంతేనా? వైట్ సున్నా కలర్ ఉండేది కాదు. ఆ తర్వాత రంగు రంగులు కలర్స్ వచ్చింది. ఆ కలర్స్ అనే కంపెనీలు వచ్చింది. మీరు పెయింటింగ్ షాప్ కూడా కొట్టుకోవడంలో వస్తారు. ఇప్పుడు ఆ రంగులు పెయింటింగ్ కాకుండా ఇక అల్టిమేట్ పెయింటింగ్ ఏమంటారు, వాల్ కేర్లు, ఇంకేమంటారండి?
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు అజిత్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వర గారు.
నిర్వహించాలి. జిందాబాద్ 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 జిందాబాద్.